ఒంటి వేళ సుగంధ పరిమాల జలము తెచ్చి, ఒంటి వేళ సుగంధ పరిమాల జలము తెచ్చి అంబికా శిరము పైన అభిషేకించేదామమ్మ, అంబికా శిరము పైన అభిషేకించేదామమ్మ.
అయితే మా కవర్లు పెట్టద్దులే.
అమ్మ శ్రీలలితారావమ్మ బంగారు బొమ్మ, అమ్మ శ్రీలలితారావమ్మ. చుట్టూ చెంగావి చీర వంపుగా కట్టబెట్టి, చుట్టూ చెంగావి చీర సొంపుగా కట్టబెట్టి, జలలూరు సరి అంచుల రవికా తొడిగేదమమ్మ, జలతారు సరిగంచుల రవికా తొడిగేదమమ్మ. అమ్మ శ్రీలలితారావమ్మ బంగారు బొమ్మ, అమ్మ శ్రీలలితారావమ్మ. పచ్చ కర్పూరముతో కస్తూరి బొట్టు పెట్టి, పచ్చ కర్పూరముతో కస్తూరి బొట్టు పెట్టి, పాపీట సింధుర రేఖ చక్కగా దిద్దెదమమ్మ, పాపీట సింధుర రేఖ చక్కగా దిద్దెదమమ్మ. అమ్మ శ్రీలలితారావమ్మ బంగారు బొమ్మ, అమ్మ శ్రీలలితారావమ్మ.
శారదక్క, నువ్వు వీళ్ళకి రా. కూర్చో, కూర్చోండి.
కల్లా కాటుగా పెట్టి పసుపు పారాణి దిద్ది, కల్లా కాటుగా పెట్టి పసుపు పారాణి దిద్ది, దిష్టి చుక్కని చెక్కిలిపై నుంచెదమమ్మ, దిష్టి చుక్కని చెక్కిలిపై నుంచెదమమ్మ.
చేపలో కూర్చోక్క, చేపలో కూర్చోవాలా?
అమ్మ శ్రీలలితారావమ్మ బంగారు బొమ్మ, అమ్మ శ్రీలలితారావమ్మ.
సాప్
తడియారే కురులు విప్పి సామ్రాణి ధూపము వేసి, తడియారే కురులు విప్పి సామ్రాణి ధూపము వేసి, మల్లె చామంతులతో మాల తురిమెదమమ్మ, మల్లె చామంతులతో మాల తురిమెదమమ్మ.
జాహ్నవి పోయి
అమ్మ శ్రీలలితారావమ్మ బంగారు బొమ్మ, అమ్మ శ్రీలలితారావమ్మ.
పోయి జాహ్నవి, ఇద్దరు పోయింది.
నడుమున వడ్డానము మెడలో చింతాకు పతకము, నడుమున వడ్డానము మెడలో చింతాకు పతకము, శిరమున మణిమయ కిరీటం ముంచేదమమ్మ, శిరమున మణిమయ కిరీటం ముంచేదమమ్మ. అమ్మ శ్రీలలితారావమ్మ బంగారు బొమ్మ, అమ్మ శ్రీ లలితారావమ్మ.
పోండి, మీరు పోండి.
చంద్రవంగను తెచ్చి శిరముపై అలంకరించి, చంద్రవంగను తెచ్చి శిరముపై అలంకరించి, సిరిమోగల తల్లి నిన్ను మరి మారి చూచెదమమ్మ అమ్మ శ్రీలలితారావమ్మ. బంగారు బొమ్మ అమ్మ శ్రీలలితారావమ్మ. పాశాంకుశములు పంచ పుష్పబాణాలు, పాశాంకుశములు పంచ పుష్పబాణాలు, చెల్లు మిల్లును తెచ్చి చేతానుంచెదమమ్మ అమ్మ శ్రీలలితారావమ్మ.
నువ్వు రాక, కొత్త రండి.
బంగారు బొమ్మ అమ్మ శ్రీలలితారావమ్మ. రమణి పాదాలకు తొడిగి రత్న పాదుకలు తెచ్చి, రమణి పాదాలకు తొడిగి శ్రీచక్రమున నిలిపి సేవ చేసేదామమ్మ, శ్రీచక్రమున నిలిపి సేవ చేసేదామమ్మ అమ్మ శ్రీలలితారావమ్మ. బంగారు బొమ్మ అమ్మ శ్రీలలితారావమ్మ. పంచబ్రహ్మ సింహాసనముపై పరమేశ్వరుని గుడి, పంచబ్రహ్మ సింహాసనముపై పరమేశ్వరుని గుడి, లక్ష్మీ సరస్వతులు వింజామరలు వియ, లక్ష్మీ సరస్వతులు వింజామరలు వియ అమ్మ శ్రీలలితారావమ్మ.
అక్క కూర్చోక్క, కూర్చొని పోయి వాళ్ళంటే
బంగారు బొమ్మ అమ్మ శ్రీలలితారావమ్మ. అమ్మ శ్రీలలితారావమ్మ.
రెండు సార్లు పోయి.
బంగారు బొమ్మ అమ్మ శ్రీలలితారావమ్మ. శ్రీ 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 అంగమ్మ తల్లి పాదపద్మములకు జై.
జై. పోక. పుష్పం తీసుకో. అది రాజు.
జగముల నేలే జగముల నేలే జయ జననీ, ఆగమవాసిని ప్రియ జననీ. జగముల నేలే ప్రియ జననీ, ఆగమవాసిని ప్రియ జనని, నీ పద పంకజ ద్వయ సన్నిధిలో మా హృదయాలను పరిచామే. నీ కరుణామృత వరములు కోరి నీ శుభ చరణము పాడామే. నీ పద పంకజ ద్వయ సన్నిధిలో మా హృదయాలను పరిచామే. నీ కరుణామృత వరములు కోరి నీ శుభ చరణము చేరామే.
అన్ని వేదిన అన్ని పోయినాయి గలే.
నీ ఆలయమే నీ ఆలయమే నిలయంగా నిరతము తపమే చేశామే. నీరాధనమే స్థిరమని పరమని శరణము వేడుతు నిలిచామే. నీవే దేవి శ్రీ దుర్గా, జగముల నేలే జయ జనని, ఆగమవాసిని ప్రియ జనని, జగముల నేలే జయ జనని, ఆగమవాసిని ప్రియ జనని.
కూర్చొని ముడి కట్టుక.
నీ చిరునగవుల పోలిన పువ్వుల నిన్ను పూజించగా పేర్చామే. నీ చిరునగవుల పోలిన పువ్వుల నిన్ను పూజించగా పేర్చామే. కోరిన కోర్కెలు ఫలించినవని ఫల నైవేద్యములుంచామే. ఆనందాశ్రులే
సోన్ బయట లోపల తీసుకున్నారులే, మళ్ళా పెట్టదులే.
ఆనందాశ్రులే హారతిగా నీరాజనమే చేశామే.
చుట్టు చుట్టూ పైన చుట్టూ పైన అట.
సత్యము శివము నీ నామమని నిరతము మననము చేశామే. మంగళదాయని మా ద్రాక్షాయని, జగముల నేలే జయ జనని, ఆగమవాసిని ప్రియ జనని, జగముల నేలే జయ జనని, ఆగమవాసిని ప్రియ జనని.
అక్కడ పెట్టుకో, రెండు ఆడ పెట్టండి, దగ్గర పెట్టు రెండు. ఈరోజు ఈరోజు అమ్మవారికి ఇద్దరు పూజలు, రెండు వడి బియ్యములు.
జై అంకమ్మ తల్లికి.
జై.